ఈ రాష్ట్రంలో ఒక పార్టీకి నిద్రలా. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దావోస్ పర్యటన బయలుదేరక ముందు రోజు రాత్రి నుంచి నిద్రపడ్డంలా. ఆత్రమే కాదు, ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే ఫేక్ ఐడీలతో ఫేక్ వీడియోలు చేసి విశృంఖలంగా యథేచ్ఛగా దుష్ప్రచారాలు మొదలుపెట్టారు. ఇంత నీచమైన వైఎస్ఆర్సీపీ ఒక పార్టీ రాష్ట్రంలో ఉండడం తెలుగువారు చేసుకున్న దురదృష్టం. ఎవరన్నా ఈ రాష్ట్రానికి మంచి చేస్తుంటే దుష్ప్రచారాలు చేయడం ఏంటి? ఏంటి మీ చేష్టలు? ఏంటి మీ బుద్ధి? అంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడం ఇష్టం లేదా? ఈరోజు మైనస్ డిగ్రీ అక్కడ టెంపరేచర్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏడు పదుల వయసులో కూడా ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రంలో యువత కోసం ఇచ్చిన మాట ప్రకారం ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొని రావాలి, పెట్టుబడులు తీసుకొని రావాలి, తద్వారా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, ప్రపంచంలోనే తెలుగువారు ది బెస్ట్గా ప్రూవ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన అనేక సందర్భాల్లో దావోస్ పర్యటనలో ఆయన సక్సెస్ అయ్యారు. ఇరవై సంవత్సరాలకు ముందు ఏం జరుగుతుందో, ఏ విధమైన టెక్నాలజీ వస్తుందో ఆ పరిశ్రమలను ముందుగానే మన రాష్ట్రానికి ఆహ్వానించాలి, ఆ పరిశ్రమలు ఇక్కడికి తీసుకొని రావాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు చూస్తే దిగ్గజ కంపెనీలన్నీ మన రాష్ట్రం వైపు చూస్తున్నాయి. పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఒక్క పరిశ్రమ అంటే ఒక పరిశ్రమ ఈ రాష్ట్రానికి రాలా. పారిపోయే పది లక్షల కోట్ల పెట్టుబడులు గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ రాష్ట్రం నుంచి వెనక్కి వెళ్ళిపోయాయి. గతంలో జరిగిన ఎంఓయూలన్నీ కూడా ఉపసంహరించుకున్నారు. మాకొద్దు స్వామి ఈ రాష్ట్రము, మీ పాలన వద్దు, మీ అరాచ